నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం రాచకొండ గ్రామానికి చెందిన శ్రీ నారు బంగారెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 9 సంవత్సరాలుగా 10 మంది రైతులతో కలిసి కమ్యూనిటీ ఫామ్ పాండ్ని ఏర్పాటు చేసుకుని వర్షాకాలంలో వచ్చే నీటిని నిల్వ చేసుకుని బెట్ట పరిస్థితుల్లో వాటిని వాడుకుంటూ మేలైన దిగుబడులు పొందడంతో పాటు చేపలను కూడా పెంచుతూ అదనపు ఆదాయాన్ని తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు కమ్యూనిటీ ఫామ్ పాండ్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, దాన్ని ఏర్పాటు చేసుకోవటానికి పాటించవలసిన విధి విధానాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ని మీరు ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసుకున్నారండి?
మేము 2015-16 సమయంలో ఏర్పాటు చేసుకున్నామండి.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ ఏర్పాటు చేసుకోవటానికి అర్హత కలిగిన రైతులు ఎవరండి?
ఈ కమ్యూనిటీ ఫారం పాండ్ వేసుకోవాలంటే ముందు హార్టికల్చర్ ఉండాలి, అంటే ఉద్యానవన పంటలు ఉండాలండి. అంటే లాంగ్ టర్మ్ పంటలు, అలాంటి పంటలు ఉన్న రైతులకు మాత్రమే అర్హత.
కౌలు రైతులైనా సొంతదారులైనా కూడా సభ్యులుగా ఉండొచ్చా అండి ఇందులో?
కౌలు రైతులు కాదండి, సొంత రైతులు మాత్రమే. అంటే కౌలు రైతులు వాళ్ళు పొలం వేసుకున్నా ఓకే, కానీ పట్టాదారు పాస్ పుస్తకం ఎవరిదైతే ఉందో వాళ్ళు ఉండాలి.
ఎంతమంది రైతులు కలిసి కమ్యూనిటీ ఫామ్ పాండ్కి దరఖాస్తు చేసుకోవచ్చండి?
25 ఎకరాల పొలంలో 10 మంది వరకు రైతులు ఉండి కమ్యూనిటీ ఫారం ఫండ్ ఏర్పాటు చేసుకోవచ్చండి.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ విస్తీర్ణం ఎంత ఉందండి?
2.5 ఎకరా ఉండాలండి కమ్యూనిటీ ఫారం ఫండ్ వేసుకోవాలంటే. కొంచెం తక్కువలోనైనా వేసుకోవచ్చు, ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళ పొలం అవకాశాన్ని బట్టి వేసుకోవచ్చు. 100 మీటర్ల పొడవు, 100 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల లోతుతో ఇస్తారండి.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ ప్రాజెక్ట్ మొత్తం ఖర్చు ఎంత ఉంటుందండి?
దీనికి ఖర్చు వచ్చేసి 20 లక్షలు ఖర్చు అవుతుందండి.
గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఎంత ఉంటుందండి?
20 లక్షలు సబ్సిడీ అండి, 100% సబ్సిడీ అండి. కమ్యూనిటీ ఫామ్ పాండ్కి మాత్రమే 100% సబ్సిడీ ఉంది. మాకు మాత్రం ఒక 23 లక్షలు దానికి ఖర్చు అయిందండి. ఇండివిజువల్ పాండ్లకైతే 50% సబ్సిడీ, అంటే చిన్న పాండ్లు ఇస్తారు, అందులో 75,000 మాత్రమే సబ్సిడీ వస్తుంది.
ఈ ఫామ్ పాండ్ నిర్మించుకున్న తర్వాత సిమెంట్ ద్వారా దాన్ని ప్లాస్టింగ్ చేశారండి, లేదంటే ఏదైనా షీట్ వాడడం జరిగిందా అండి?
సిమెంట్ కాదండి, సీటే వాడాము. సిమెంట్ అనేది అది చాలా కోటి రూపాయల కంటే ఎక్కువ ఖర్చు అవుతుందండి. సిమెంట్ ఆగదు. సీట్ అనుకో నేల ఎలా బెండ్ అయితే సీట్ అలా అడ్జస్ట్ అవుతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. అదే సిమెంట్ అయితే పగుళ్ళు వచ్చిద్దండి నేల అడ్జస్ట్ అవ్వగానే, అందుకని మనకు సీటే కరెక్ట్ అండి. మేము వచ్చేసి 500 మైక్రాన్స్ వాడామండి, 5 లేయర్స్. స్క్వేర్ మీటర్ వచ్చేసి 100 రూపాయలు పడిందండి. అప్పట్లో మాకు 16 లక్షలు అయింది. పూణే నుంచి తెప్పించామండి సీటు కూడా, పూణే నుంచి వాళ్ళే వచ్చి వేసిపోయారు. మంచిగా ఉంది, ఇప్పుడు ఇబ్బంది ఏమి లేదు.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ నీటి సామర్థ్యం ఎంతండి?
మామూలుగా వచ్చేసి 100 మీటర్ల పొడవు, 100 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల లోతు అయితే 3 కోట్ల లీటర్ల కెపాసిటీ అండి. మనది వచ్చేసి 6 మీటర్ల వరకు ఉంది కాబట్టి 6 కోట్ల చిల్లర లీటర్ల నీటి కెపాసిటీ మన ఫామ్ పాండ్లో ఉందండి.
2.5 ఎకరా విస్తీర్ణంలో ఉన్న ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ నుంచి ఎంత విస్తీర్ణంలో మీరు నీటి తడిని ఇచ్చుకుంటూ పంటల్ని సాగు చేస్తున్నారండి?
మేము 25 ఎకరాల వరకు నీటిని పంపిస్తున్నామండి. ఈ ఫామ్ పాండ్లో నుంచి 25 ఎకరాలు సాగు చేస్తున్నామండి. వర్షాకాలంలో బోర్లో నీళ్లు ఫామ్ పాండ్లో పడతాయండి. ఈ నీళ్లను వేసవి కాలంలో ఫామ్ పాండ్లో నుంచి మేము పొలాలకు వాడుకుంటామండి.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలండి?
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ అప్లై చేసుకోవాలంటే ముందు హార్టికల్చర్ ఆఫీసర్ గారిని కలవాలండి. వాళ్ళు ద్వారాగా మనము ఒక అగ్రిమెంట్ ఉంటుంది, ఒక తీర్మానం, పంచాయతీ తీర్మానం అవి ఉంటాయి. ప్రొసీజర్ మనకు జిల్లా ఏడీ గారి దగ్గర నుంచి కలెక్టర్ ద్వారాగా అప్రూవల్ వచ్చిద్దండి. 100 రూపాయల స్టాంప్ పేపర్తో పాటు మనం అందరం సంతకాలు, మన తీర్మానం, పంచాయతీ తీర్మానం, మన 10 మంది సభ్యులము, దాని account details, Aadhaar card details, పొలం పాస్బుక్ డీటెయిల్స్ మొత్తం హెచ్ఓ గారికి సబ్మిట్ చేస్తే వాళ్ళు జిల్లా అధికారికి సబ్మిట్ చేస్తారు. ఆ నుంచి కలెక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత మనకు అప్రూవల్ వచ్చేసరికి ఒక 2-3 నెలలు టైం పడుతుందండి. అప్రూవల్ వచ్చిన తర్వాత మాత్రమే వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. ముందు మనం స్టార్ట్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఇది పెద్ద మొత్తంతో కూడుకున్న ఖర్చు కాబట్టి.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల ముఖ్యంగా మీరు పొందుతున్నటువంటి ఉపయోగాల గురించి ఒకసారి వివరించండి.
ఈ కమ్యూనిటీ ఫారం పాండ్ అయిన తలకి మేము అంతకుముందు ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా బోర్లు 2, 3 వేయాల్సి వచ్చేదండి కంపల్సరీగా. అందులో నీళ్లు పడతాయో పడవో కూడా తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఫామ్ పాండ్ వేసుకున్న తర్వాత వర్షాకాలం మామూలుగా అప్పుడైతే బోర్లు ఆపేసేవాళ్ళం. ఇప్పుడు అనుకో మనకు బోర్లతో సంబంధం లేదు, డైరెక్ట్గా బోర్లో నీళ్ళు అందులో పడతా ఉంటాయి. ఆటోలు వేసి పెడితే ఇప్పుడు మనకు అవసరమైనప్పుడు మాత్రమే ఫామ్ పాండ్లో కూడా బయటికి నీళ్లు తీసుకుంటాం. అందుకని మనకు వర్షాకాలం అంతా స్టోరేజ్ అవుతుంది. మనకు ఎండాకాలం 3-4 నెలలు వాటర్ ఇబ్బంది కాబట్టి 3-4 నెలలు బోర్లు ఆగిపోయినా కూడా ఆ ఫారం పాండ్లో నీళ్లు ఎండాకాలం అయిపోయేంత వరకు వస్తాయి. తర్వాత మళ్ళీ ఇప్పట్లాగా వర్షాలు పడతాయి కాబట్టి జూన్ జూలైలో ఇంకా మనకు ఇబ్బంది ఉండదు. ఈ బోర్లు వేసి బెడద తప్పింది. ప్లస్ బోర్లో నీళ్లు ఫ్లోరిన్ ఉండటం వలన కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఆ ఫ్లోరిన్ డ్రాప్ అయ్యి ఫామ్ పాండ్లో మంచి సారవంతమైన వాటర్ పొలానికి వెళ్తుంది. ఇప్పుడు మంచిగా ఉంది. ఎండాకాలం బెట్ట పరిస్థితుల్లో కూడా ఫామ్ పాండ్ ఉండటం వలన నీళ్లు ఇబ్బంది లేకుండా పంట నష్టం జరగకుండా కాపాడుకోగలుగుతున్నాం. అదొకటి. ప్లస్ బోర్లు వేయించే బెడద కూడా తప్పింది. మా ప్రకాశం జిల్లాలో మరి కరువు ప్రాంతం. కమ్యూనిటీ ఫామ్ పాండ్ కాకపోయినా కనీసం 5 ఎకరాల పొలం ఉన్న రైతు కానీ ఇండివిజువల్ ఫామ్ పాండ్ కంపల్సరీగా ఫామ్ పాండ్ ఉంటేనే వ్యవసాయం చేయాలండి.
ఈ కమ్యూనిటీ ఫామ్ పాండ్లో మీరు చేపలు కూడా పెంచుతున్నారు అంటున్నారు కదండి, ఏ రకాల చేపలు పెంచుతున్నారు? అసలు చేపలు పెంచాలన్న ఆలోచన ఎలా వచ్చిందండి?
మోటార్లకు నాసు ఏర్పడి మోటార్లకు అడ్డుపడుతుందండి. అందువలన చేపలు వేద్దామనే ఆలోచనతోటి మా ఊర్లో చెరువులో చేపలు పడుతుంటే అవి చిన్న చిన్నవి తీసుకొచ్చి వేసామండి. ఫస్ట్ అవి బాగానే పెరిగినాయి. అందుకని మరుసటి సంవత్సరం ప్రైవేట్ హ్యాచరీ నుంచి కట్ల, శీల అంటే బొచ్చ, రాగండి వెరైటీలను తెచ్చి పెంచామండి. 1.5 లక్షలు పెట్టుబడి అయింది. 3,50,000 ఇన్కమ్ వచ్చిందండి. అంటే 2 లక్షలు బెనిఫిట్ వచ్చింది. చేపలు విసర్జించడం వలన వాటర్ సారవంతమయ్యి, ప్లస్ ఆ పాసి మోటార్లకు అడ్డుపడకుండా మంచి సారవంతమైన వాటరు మొక్కలకు వెళ్ళడం వలన మంచి దిగుబడులు, మనకు మందులు పెట్టుబడి తగ్గిందండి. బలంగా దృఢంగా ఉన్నాయి మొక్కలు కూడా. చేపలు కూడా కేజీన్నర అలా వచ్చాయండి. ఈ చేపలు వేయడం వలన మాకు ఆ పాసి మోటార్లకు అడ్డుపడకుండా సమస్య తొలగిపోవటం ఒకటి, ప్లస్ మాకు అదనపు ఆదాయంగా అంటే మేము దానికి చేసేది ఏముండదు, ఇంకా డైలీ పొలానికి వెళ్తుంటాం కాబట్టి కొంచెం మేత ఒక అరగంట సేపు ఆ ఫామ్ పాండ్ చుట్టూ తిరుక్కుంటున్నట్టు వాటికి చేపలకు ఫీడింగ్ ఇవ్వటం అట్లా చేస్తుంటాం. చేపల వలన ఫామ్ పాండ్లో అదనపు ఆదాయం వచ్చింది. ఫామ్ పాండ్లో నీళ్లు పొలాలకు పెట్టడం వలన ఒక చిన్న సమస్య ఉందండి. మనం డైరెక్ట్గా డ్రిప్కి ఇవ్వటం వలన డ్రిప్ వ్యవస్థ పాడైపోయింది. కాబట్టి శాండ్ ఫిల్టర్ అని ఉంటుందండి, ఆ పెద్ద ఫిల్టర్. ఆ ఫిల్టర్లో ఇసుక అవి ఉంటుంది. దాంట్లో అంత నాసు ఏదైనా ఉంటే కట్ చేసి ఫిల్టర్ చేసి వాటర్ బయటికి పంపించడం వలన మనకు డ్రిప్ వ్యవస్థ పాడవకుండా ఉంటుందండి.
కమ్యూనిటీ ఫామ్ పాండ్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, కమ్యూనిటీ ఫామ్ పాండ్ని ఏర్పాటు చేసుకోవడానికి పాటించవలసిన విధి విధానాల గురించి, కమ్యూనిటీ ఫామ్ పాండ్ వల్ల రైతులకు కలిగే ఉపయోగాల గురించి, తక్కువ పెట్టుబడితో చేపలు పెంచుతూ అదనపు ఆదాయాలను కూడా తీసుకోవచ్చన్న సలహాలు రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.